Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి ఆరో ప్రశ్న, ఇక్కడ ఈ లోకంలో దుఃఖితులను గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వారికి ఏం పర్వాలేదు, ఆ లోకంలో వారికి కావలసినంత ఓదార్పు దొరుకుతుందట. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఇలా ఉంది, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఇక్కడ అంటే ఈ లోకంలో దుఃఖపడు వారు ధన్యులట, వారు అక్కడ అంటే ఆ లోకంలో ఓదార్చబడతారట. ఎలానో ఎందుకో అంటే ఏడ్చే వాళ్ళు ఏడవనివ్వండి అని యేసు చెప్తున్నాడని kona veera bramham గారు అంటున్నారండి.
యేసు అలాగ చెప్పట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడ్చే వాళ్ళని ఏడవనివ్వండి అని ఆయన ఏం అనట్లేదు.
ఓకే ఓకే
కాకపోతే ఆ వచనాలు దాని భావం ఏంటి, అసలు వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలనేది మాత్రం పరిశీలిస్తే సందర్భంలో ఒకసారి, అంటే ఈయన 4వ వచనాన్ని కోట్ చేశారు కదా, ఆ 3వ వచనం నుంచి ఒకవేళ చదివితే కనుక 3వ వచనంలో చాలా కీలకమైన ఒక మాట ఉంది.
ఓకే అవును. ఓకే
ఒకసారి మనము బైబిల్ తీసి ఆ వచనాన్ని చదివితే కనుక మనకు అర్థమవుతుంది. 5వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ఓకే
ఆత్మ విషయమై దీనులైన వారు. ఇప్పుడు ఇదే సందర్భంలో దీని తర్వాత ఉన్న మాట కూడా చదివితే దుఃఖపడు వారు ధన్యులు.
ఓకే
అంటే ఈ దుఃఖం కూడా ఎటువంటి దుఃఖము? ఈ లోక సంబంధమైన దుఃఖం కాదు ఇది.
ఓకే
ఇది ఆత్మ విషయమైన, ఆత్మ సంబంధమైన దుఃఖం ఇది. ఇప్పుడు ఇట్లాంటి ఒక దుఃఖాన్ని గురించే పౌలు కూడా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయంలో చెప్తాడు అనమాట. ఒకసారి ఆ వచనాన్ని కూడా నేను చదివి వినిపిస్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 9వ వచనంలో, మీరు దుఃఖపడితిరని సంతోషించడం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను అంటున్నాడు.
ఓకే
అంటే వాళ్ళ దుఃఖం అది దేనికి దారి తీసింది, దానివల్ల ఏం జరిగింది అని అంటే వాళ్ళు మారు మనసు పొందారు.
మారు ఓకే
కాబట్టి ఆ దుఃఖాన్ని మీరు దుఃఖపడడాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను అని అంటున్నాడు. ఏలైనగా ఏ విషయంలో నేను మా వలన మీరు నష్టము పొందుకున్నటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి.
ఓకే
సో ఆత్మ విషయమై ఆత్మ సంబంధమైన దుఃఖం అనే దానికి ఇక్కడ పౌలు మాటల్లో చెప్పాలంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం.
ఓకే
ఇలా ఎవరైతే ఆత్మ విషయమై దీనులవుతారో వారికి నిజంగా తమ యొక్క పాప స్థితిని బట్టి, తమ హృదయంలో ఉన్న ఆ దుష్టత్వాన్ని బట్టి, ఆ వ్యాధిని, ఆ ఘోరమైన వ్యాధిని బట్టి వాళ్ళకి పశ్చాత్తాప దుఃఖం కలుగుతుంది.
ఓకే ఓకే
అలా ఎవరైతే దుఃఖిస్తారో వారు సాత్వికులవుతారు అని 5వ వచనంలో చూస్తున్నాము. అలాగే వారిలో ఉన్న నీతి లేవని వాళ్ళు గుర్తించి నీతి కొరకైన ఆకలి దప్పులు కలిగి ఉంటారని 6వ వచనంలో చూస్తున్నాం.
ఓకే ఓకే
ఇలాంటి వారు ధన్యులు, ఇటువంటి వారు ధన్యులని చెప్తున్నారు. అండ్ వారు పరలోక రాజ్యం అటువంటి వారిదని, అలాగే వారు ఓదార్చబడతారని. ఎలా ఓదార్చబడతారు? పాపక్షమాపణ అనుగ్రహించబడడం ద్వారా ఓదార్చబడతారు.
yes okay
ఆ తర్వాత భూలోకమును వారు స్వతంత్రించుకుంటారని, ఆ తర్వాత తృప్తిపరచబడతారని మనము చదువుతున్నాం అనమాట.
Okay.
కాబట్టి ఇక ఏడ్చేవారిని ఏడవనివ్వండి, మనం ఓదార్చిన అవసరం లేదు, ఆ లోకంలో ఇంకేదో వస్తుందంట. అంటే అసలు ముందు దుఃఖం ఎటువంటి దుఃఖం, దేని గురించిన దుఃఖం అనేది అర్థమైతే అప్పుడు ఆ ధన్యత నిజంగా ఎటువంటి ధన్యత అనేది అర్థమవుతుంది.
Okay. Okay.
కేవలం ఆ ఒక్క మాటను పట్టుకొని కాకుండా సందర్భంలో చూస్తే మనకి క్లియర్ గా వాటి మీనింగ్ ఏంటనేది ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఈ ప్రశ్నలో హేతుబద్ధమైన విమర్శ ఏది కనిపించట్లేదు.
Okay.
అంటే హేతుబద్ధతను ప్రదర్శించలేని చోట్ల ఆయన కేవలం హేళనతోటి ఎగతాళితోటి సరిపెట్టుకున్నట్లుగా అనిపిస్తుంది అనమాట ఈ మాటలన్నీ మనం చదువుతూ ఉంటే.
Okay.
అయినా కానీ ఇప్పుడు పౌలు కొరింథీ సంఘంతో చెప్పిన మాటలు మనకు తెలుసు కదా, ప్రకృతికి సంబంధించిన మనిషి దేవుని సంగతులను గ్రహించలేడని, వాటిని అంగీకరించడని, అవి అతనికి వెరితనంగా తోస్తాయని, అలాగే ఆత్మానుభవం చేతనే ఇట్లాంటివి అర్థమవుతాయి కానీ ఆ ప్రకృతి సంబంధి అయిన మనిషి ఇట్లాంటి వాటిని గ్రహించలేడని పౌలు భక్తులు చెప్పాడు కదా.
Okay. Yes. Okay.
ఆ మాటలు మనకు తెలిసిన విషయాలే.
Thank you Yashwant గారు. అసలు దుఃఖపడేవారు ధన్యులు అంటే ఏ విధంగా ధన్యులు, ఏ విధమైన దుఃఖము అనేది చాలా చక్కగా వివరించారు. Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.